స్వచ్ఛ భారత్ లో భాగంగా కస్టమ్స్ కాకినాడ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు రక్తదాతలు ప్రాణదాతలతో సమానమని కాకినాడ కస్టమ్స్ అసిస్టెంట్ కమిషనర్ అబ్దుల్ అజీమ్ ఎం శ్రీనివాసరావు పేర్కొన్నారు కాకినాడ కస్టమ్స్ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని కాకినాడ కస్టమ్స్ అసిస్టెంట్ కమిషనర్ అబ్దుల్ అజీమ్ ఎం శ్రీనివాసరావు రెడ్ సెక్రటరీ శివకుమార్ కస్టమ్స్ సూపరింటెండెంట్ పిఆర్ఓ శివకుమార్ తదితరులు ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు కస్టమ్స్ హౌస్ లో కస్టమ్స్ డిపార్ట్మెంట్ వారితో లో జరిగేటువంటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏదైతే ఉందో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు పాల్గొని దానిలోని వచ్చేటువంటి రెడ్ క్రాస్ యూనిట్స్ అన్నీ కూడా తలసీమియా పేషెంట్స్కి ఉపయోగించడం అన్నది జరుగుతుంది మీకు అందరికీ తెలుసు నూట యాభై మంది తలసీమియా పేషెంట్స్ ఎవరైతే తలసీమియా వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకి వా నెలకు ఒకసారి ప్రతి మంగళవారం శుక్రవారం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేటువంటి కార్యక్రమం మహోన్నతమైన కార్యక్రమాన్ని ఇక్కడ రెడ్ క్రాస్లో చేయడం జరుగుతుంది ఆ జరిగేటువంటి ఈ మహాయజ్ఞానికి కస్టమ్స్ సౌస్ వారు ఎప్పుడూ కూడా మాకు బ్లడ్ ఇవ్వటం వాళ్ళకి ఇచ్చేటువంటి దానిని మాకు సహాయ సహకారాలతో ముందుకు రావడం అన్నది చాలా ఆర్షణీయం వారికి మా రెడ్ క్రాస్ తరఫున ఈ జిల్లా కలెక్టర్ గారు ప్రెసిడెంట్ కాబట్టి వారి తరఫున రెడ్ క్రాస్ బృందం తరఫున మేము కృతజ్ఞత తెలి తెలియజేస్తూ ఈ స్నేహాన్ని కొనసాగించమని భవిష్యత్తులో కూడా మరిన్ని క్యాంపులు నిర్వహించమని కోరుతూ ముగిస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా అందరికీ నమస్కారం ఈరోజు మేము సెంట్రల్ జీఎస్టీ అండ్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము ఈ బ్లడ్ డొనేషన్ చిన్నారులైన తలసామ పేషెంట్స్ కోసము ఒకరికి దా ఒక యూనిట్ ఒకరు చేసిన బ్లడ్ డొనేషన్ ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది అందువల్ల ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మా గౌరవ గవర్వనీర్లైన సంజయ్ రాతి శ్రీ చీఫ్ కమిషనర్ వైజాగ్ జోన్ గారు వైజాగ్ జోన్ మరియు శ్రీ సాధు నరసింహారెడ్డి గారు కమిషనర్ సిపిసి అండ్ విజయవాడ సిజిఎస్టీ వాళ్ళ ఆధ్వర్య వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది సో మా లా పోయిన సంవత్సరం మేము ఫోర్టీన్ ట్వెల్వ్ పద్నాలుగు వందల పన్నెండు యూనిట్ల బ్లడ్ కలెక్ట్ చేశాము బ్లడ్ ఈసారి సుమారు నాలుగు వేల మంది దాతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఈ ఈ కార్యం ఈ కార్యక్రమం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వల్ల సహకారంతో చేస్తున్నాము So I wish all of us to congratulate. I, I, I want to congratulate all, all the donors and uh, wish this uh, program to be a grand success. Thank you, thank you very much. Today we are collecting blood donation for the thalassemia patients. Last year we have collected 1420 units from our department. This time we are planning for 4000 units from our department. With the great support of the Chief Commissioner Sri Sanjay Rathi Sir and Commissioner Sadhu nashimara Reddy Sir, with their guidance and their support, we are able to achieve the target. Uh, further, we would like to inform that the blood donation we are collecting is through Indian Red Cross Society. This is for uh, just information. Thank you all.